అయితే ఈరోజు మన జీడీఆర్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ అనిల్ కుమార్ గారు మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి అక్కడ సన్మానించడం జరిగింది. ఎందుకంటే మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఓబీసీ గురించి అక్కడ ఉన్నటువంటి అధిష్టానంకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా ఓబీసీ రిజర్వేషన్ను ప్రకటించాలని, ఓబీసీకు ప్రత్యేక కేటగిరీ ఇవ్వాలని అక్కడ మన ఆనందరావు పటేల్ గారు వెళ్ళి డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి జీడీఆర్ హాస్పిటల్లో డాక్టర్ అనిల్ కుమార్ గారు, అదేవిధంగా జోగదండే మన శివ పటేల్ గారు హద్గాం నుంచి ఇక్కడ ఆనందరావు పటేల్ గారికి, అదేవిధంగా అతనితో ఉన్నటువంటి బృందానికి సన్మానించడం జరిగింది. అందులో భాగంగానే స్వీట్లు తినిపించుకుంటూ ప్రత్యేక శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే కొత్తూరు శంకర్ అంటే మనమే, నాకు కూడా ఎందుకు సన్మానం చేయడం జరిగిందంటే వివిధ గ్రామాలలో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూ, ఫ్రీ మెడికల్ క్యాంపులను పెడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఆదుకుంటున్నాం కాబట్టి వాళ్ళు నన్ను కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే సుంకెట పోషెట్టి గారు, అదేవిధంగా పుండ్లిక్ సార్ గారు, అదేవిధంగా రఘువీర్ పటేల్ గారు, అదేవిధంగా మన గుండెగాం సర్పంచ్ గారు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది.